దేవుని నామానికే మహిమని. అందరికీ ఆరోగ్యం, ఆత్మీకంగా బాగుండాలని కోరుకుంటాను, ఆత్మీకంగా ఎదగాలని కోరుకుంటాను. ఈరోజు చెప్పే విషయం ఏమంటే, మనం మనం కరుణ, దీన హృదయం ఉండాలి. వాళ్ళు ఈ లోకంలో జనం అహంకారం, డబ్బుని ఇంకా ఈ లోక వస్తువుల్ని ఇంకా అహంకారం పడితే, మన దేవుడు చూపించింది మనకు దీన హృదయం, దీనంగా ఉండేదే నేర్పించాడు. ఎందుకంటే ఆయన సైతాన్ని సైతాన్ని ఎదిరించేదానికి దీన హృదయాన్ని ధరించాడు. మనం ఈ లోకంలోనూ సహా దీన హృదయాన్ని ధరించుకొని కరుణను చూపించాలి. ఎందుకంటే ఒకరు తప్పు చేసేటప్పుడు కరుణ చూపించే హృదయాన్ని, దీన హృదయాన్ని ఉంటేనే మనం సైతాన్ని మనం గెలవగలం. అన్ని విషయాల్లో దేవుడికి మాత్రం.